అతి గర్వం అన్ని వేళలా తగదు. మహారాజు అన్న పదవిలో ఉన్నవాడికి, సంఘంలో పెద్ద పదవిలో ఉన్నవారికి కొంచెం కూడా గర్వం ఉండకూడదు. 10 మందికి ఉపకారం చేసేవాడికి కూడా గర్వం ఉండకూడదు. గర్వం వల్ల నష్టమే జరుగుతుంది. గర్వానికి సంబంధించి పూర్వం ఒక జరిగిన కథ ఒకటి చెబుతాను, వినండి. ఒకనాడు నారద మహర్షి హిమాలయాలలో సంచరిస్తూ ఉండగా దారిలో ఒక బూరగ చెట్టును చూశాడు. ఆ బూరగ చెట్టు చాలా వయసు మీరిన చెట్టు. చాలా దూరం విస్తరించిన కొమ్మలతో, పట్టడానికి వీలు కాని కాండంతో చాలా విస్తారంగా విస్తరించి ఉన్నది. ఆ చెట్టును చూసిన నారదుడు, ఓ మహావృక్షరాజా, ఇంత విశాలమైన కొమ్మలతో, పెద్ద కాండంతో ఎన్నో జంతువులను, పక్షులను, మహర్షులను, బాటసారులను నీడను ఇస్తున్నావు. నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నాకు ఒక సందేహం ఉంది, తీరుస్తావా అని అడిగాడు. నారద మహాముని మాటలకు పొంగిపోయిన బూరగ చెట్టు సరే అడుగు అని అన్నది. ఇంతకాలం నువ్వు గాలి దుమారాలు వచ్చినా ఎలా నిలబడగలిగావు? అసలు ఒక్కసారి అయినా ఎండిపోవడం కానీ కూలిపోవడం కానీ ఎందుకు జరగలేదు? వాయుదేవుడికి నీకు ఏదైనా చుట్టరికం ఉన్నదా, లేదా వాయువుకి నువ్వు అనుకువగా ఉన్నావా? ఉన్నది ఉన్నట్టుగా చెప్పు అని అన్నాడు. నారదుని మాటలకు గర్వపడుతూ బూరగ చెట్టు ఇలా అన్నది. నారద, నా శక్తి ముందు వాయుదేవుడి శక్తి చాలా తక్కువ. ప్రచండ వాయువులను సైతం నేను నా కొమ్మలతో దారి మలచగలను. నిజానికి నా శక్తి 18వ వంతు కూడా వాయువునకు లేదు అని అన్నది. బూరగ చెట్టు గర్వాన్ని గమనించిన నారద మహర్షి వెంటనే, ఓ వృక్షమా, నీవు చాలా ఓరిమిని చులకనగా చేసి మాట్లాడడం మంచిది కాదు. ఈ సమస్త జీవులను మనుగడకు వాయుదేవుడు ఆధారం. ఆయన వేగానికి పెద్ద పెద్ద కులపర్వతాలే తలవంచుతాయి. అంత పెద్దవారి శక్తిని చులకన చేసి మాట్లాడకూడదు.
అని అన్నాడు. నారదుని మాటలకు మరింత కోప్పడి బూరగ చెట్టు కొద్దిగా చిరాకు పడుతూ కోపంతో గొంతు పెద్దది చేసుకుని, మహర్షి, నా విశాలమైన ఆకారంతో పొడవైన బలమైన కొమ్మలతో వాయువేగాన్ని కట్టడి చేస్తాను. పొరపాటున అతను కనుక నాతో తలబడితే అతనికి ఉన్న ప్రభంజనుడు అనే పేరును కూడా లేకుండా చేస్తాను. నా గురించి ఇంతకన్నా గొప్ప చెప్పడం అనవసరం అని అన్నది. మహాగర్వంతో మాట్లాడుతున్న బూరగ చెట్టు వృక్షాన్ని చూసి నారదుడు, ఓయి వృక్షమా, నీవు ఇంతలా మాట్లాడుతున్నావు కదా, ఈ మాటలు ఆ వాయుదేవుడికి తెలిస్తే చాలా పెద్ద సమస్య అవుతుంది. మన బలాన్ని కొండంతగా ఊహించుకోవడం మంచిది కాదు, గుర్తుంచుకో సుమా అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు నారదుడు. నారదుడు మార్గమధ్యలో వాయుదేవునికి బూరగ చెట్టు పలికిన మాటలను చేరవేశాడు. నారదుని మాటలు విన్న వాయువు ఒక్క నిమిషంలో బూరగ చెట్టు ముందు నిలిచాడు. ఆ బూరగ చెట్టుతో, ఓహో, నీవేనా నన్ను తక్కువ చేసి మాట్లాడింది? వృక్షానివి నన్ను ఆపగల శక్తి ఉన్నదని అంటావా? నీకు ఇంతటి మాటలు అవసరమా అని అన్నాడు. వాయువు మాటలకు బూరగ చెట్టు ధీటుగా ఇలా అన్నది, ఓయి వాయు, నువ్వు నన్ను అన్ని చెట్లలాగా తక్కువ అంచనా వేయకు. నేను నీకంటే అతి బలవంతమైన వృక్షాన్ని. కాస్త మాట అదుపులో పెట్టుకొని మాట్లాడు అంటూ అతి గర్వంగా మాట్లాడింది. బూరగ చెట్టు మాటలకు మెల్లగా నవ్వుకున్నాడు వాయువు కాస్త జాలిపడుతూ. ఓ వృక్షమా, ఒకానొక సమయంలో లోక సంచారం చేస్తున్న బ్రహ్మదేవుడు అనుకోకుండా నీ నీడలోకి వచ్చాడు. నీ నీడ ఆయనకు హాయిగా అనిపించడం వల్ల నిన్ను ఎంతో గౌరవంగా ఆదరించాడు. అందుకే నువ్వింత మిడిసిపడుతున్నావు. నిజానికి మనం ఇతరులతో మాట్లాడేటప్పుడు ఎంతో మర్యాదగా నడుచుకోవాలి. మన బలాన్ని ఎక్కువ అంచనా వేసుకొని ఇలా మిడిసిపడకూడదు. రేపు కూడా నువ్వు ఇదే విధంగా మాట్లాడగలిగితే అప్పుడు నా బలాన్ని చూపిస్తాను అని వాయువు వెళ్ళిపోయాడు.
అసలు విషయం గ్రహించిన బూరగ చెట్టు తనలో తాను ఇలా అనుకున్నది. అయ్యో, నేను ఎంత తప్పు చేశాను, ఎంత గర్వంగా ప్రవర్తించాను. నారదుని మాటలు లెక్క చేయలేదు, వచ్చిన వాడిని స్థాయిని గుర్తించలేదు. మిడిసి పడిపోతూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఇతరులని కోపం కలిగించి ఇప్పుడు భయపడి బాధపడుతున్నాను. రేపు నా మీదకి వచ్చే వాయువేగాన్ని ఎలా తట్టుకోవాలి? అంతటి శక్తి సామర్థ్యం నాలో ఉన్నదా అని ఆలోచిస్తూ రాత్రి వేళకి తన పొడవాటి కొమ్మలను, చక్కటి ఆకులను, రెమ్మలను, గుబుర్లను తానే తెంచుకుంది. తనకు తానే మోడుగా మారిపోయింది. తన ప్రవర్తనను తానే నొచ్చుకుంది. మరునాడు ఉదయం ప్రచండ వేగంతో వాయుదేవుడు బూరగ చెట్టు వద్దకు వచ్చాడు. మోడైన బూరగను చూసి, అయ్యో ఇదేమిటి? నేను చేయాల్సిన పనిని నీకు నువ్వే చేసుకున్నావా? మరి నిన్ను అంతలా మాటలతో నన్ను భయపెట్టావు? మరి నిన్న అంతలా మాటలతో నన్ను భయపెట్టావు? ఇదేనా చేతల్లో నువ్వు చూపించే ధైర్యం? ఈ పాటి దానికోసమా ఇంతలా విర్రవీగావు? పోనీలే, నిన్ను చూసి మిగిలిన వాళ్ళు బుద్ధి తెచ్చుకుంటారు. ఇంకెప్పుడు నీ బలం గురించి గర్వంగా చెప్పుకోకు అని వెళ్ళిపోయాడు. వాయువు మాటలకు బూరగ మనసు బాధతో నిండిపోయింది. వెనువెంటనే తన తప్పిదం తెలుసుకొని మహాబలవంతునితో బలహీనుడను ఎప్పుడూ పగ పెంచుకోకూడదని తన మనసుకి సర్ది చెప్పుకుంది. కాబట్టి ధర్మరాజా, మన బలాన్ని చూసుకొని గర్వంగా ఎవ్వరితోనూ మాట్లాడకూడదు. ఈ విషయం దృష్టిలో ఉంచుకొని మర్యాదపూర్వక మాటలు అలవాటు చేసుకో అని భీష్ముడు అన్నాడు.